Repe అత్యంత శక్తివంతమైనటువంటి polala amavasya. బహుళ శ్రావణ మాసంలో వచ్చినటువంటి ఈ అమావాస్యనే polala amavasya అంటారు. ఈ అమావాస్య రోజు శివుడు పార్వతి ఇద్దరూ కూడా భూలోకానికి వచ్చి ఎడ్లను చూసి మురిసిపోతారు అని, ఎడ్లను పూజించిన వారికి దీవెన ఇచ్చి వెళతారు అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ polala amavasya రోజున పుణ్యనది స్నానాలు చేస్తే జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్నటువంటి శనీశ్వరుని బాధలు కూడా తొలగిపోతాయి. polala amavasya రోజు snanam chese nitilo ivi veskoni చెయ్యటం వల్ల మీకు ఉండే daridram దోషాలు తొలగిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. అంతేకాదు, విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో విజయాన్ని సాధించాలి అనుకునేవారు లేదా ఎప్పుడూ కూడా లేజీగా పడుకొని ఉండటం కానీ, ఏ పని చెయ్యాలి అనిపించకపోవటం కానీ, ఏది సాధించకుండా ఉండటం కానీ ఉంటే అలాంటి వ్యక్తికి ఏదైనా దృష్టి దోషం ఉందని, నెగిటివ్ ఎనర్జీ ఉంది అని, దుష్టశక్తి ప్రభావం పట్టి పీడిస్తుంది అని తెలుసుకోవాలి. అంతేకాదు, ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థితికి ఎదగకుండా కొన్ని దుష్టశక్తి ప్రభావాలు అడ్డుకుంటున్నాయి అని అర్థం. అలాంటి సమయంలో మనిషి ఏదీ సాధించలేరు. నిజానికి నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఎలాంటి మంచి వ్యక్తినైనా సరే నరదృష్టి తగిలితే ఆ వ్యక్తి జీవితంలో ఎదగలేడు. కాబట్టి నరదృష్టిని తొలగించుకోవాలి అంటే అమావాస్య చాలా బాగా ఉపయోగపడుతుంది. అమావాస్య రోజు మన శరీరానికి, మనస్సుకి ఉన్నటువంటి మలినాన్ని కావచ్చు లేదా దుష్టశక్తి ప్రభావాన్ని కావచ్చు అతి సులువుగా తొలగించుకోవచ్చు. అంతేకాదు, ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న దరిద్రాన్ని పూర్తిగా తొలగించుకోవచ్చు. ఇంతటి శక్తి ఉన్నటువంటి polala amavasya రోజు snanam chese nitilo ఏది veskoni cheste మన daridram పూర్తిగా తొలగిపోయి మన దశ తిరిగి అదృష్టవంతులం, ధనవంతులం అవుతామో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. ప్రతిరోజు మనిషి ఉదయాన్నే snanam చేస్తే శరీరం చాలా యాక్టివ్గా ఉంటుంది, మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. బద్ధకస్తంగా ఉన్నటువంటి మనస్సుని ఎంతో యాక్టివిటీగా చేస్తుంది snanam. అంతేకాదు, లేజీగా ఉండేవారికి వెంటనే వెళ్ళి snanam chese nitilo గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసి snanam చేసి చూడండి. మీ మనస్సు, మీ శరీరం ఎంతో యాక్టివ్గా ఉంటుంది. రోజంతా ఎంతో హుషారుగా అన్ని పనులు చేసుకోగలుగుతారు. శరీరం మందగించినప్పుడు బుద్ధి కూడా మందగిస్తుంది. అలాంటిది బుద్ధిని మందగించకుండా ఎప్పుడూ యాక్టివ్గా ఉంచుకోవాలి, చురుగ్గా పనిచేయాలి అంటే snanam చాలా అవసరం. శరీరానికి ఉన్న మలినాన్నే కాదు, మనసుకు పట్టిన మలినాన్ని కూడా వదిలిస్తుంది snanam. బ్రెయిన్ని చాలా షార్ప్గా చేస్తుంది. snanam చేసి మనం పూజలు చేయటం ఆనవాయితీ. snanam అనేది పవిత్రతకు చిహ్నంగా భావించబడుతుంది. తలంటు snanam చేసినప్పుడు మనస్సు, శరీరం చాలా చురుగ్గా పనిచేస్తాయి. చాలా యాక్టివ్గా అన్ని పనులు చేసుకోగలుగుతాము. అలాంటి గొప్ప పవి పవిత్రమైనటువంటిదే snanam. అంతేకాదు, snanam చేసే నీరు అనేది చాలా పవిత్రమైనటువంటిది. నిజానికి చెప్పాలి అంటే నీటిలో లక్ష్మీదేవి ఉంటుంది. నీరుని అధికంగా ఖర్చు చేస్తే డబ్బుని కూడా అనవసరంగా వృధాగా ఖర్చు చేస్తాము అని పెద్దలు చెబుతూ ఉంటారు. నీరు అనేది ఎప్పుడూ పవిత్రమైనటువంటిదే. చాలామంది అంటూ ఉంటారు నీటికి దోషం ఉంటుంది అని. నిజానికి చెప్పాలి అంటే నీటికి ఎలాంటి దోషం అనేది ఉండనే ఉండదు. మన దోషాలను తొలగించేదే నీరు. అలాంటి నీటికి ఏ దోషం ఉండదు. ఒకవేళ మీకు ఏదైనా అంటూ ముట్టు తగిలినప్పుడు ఆ నీరు దోషంగా మారింది అని భావించే వారు ఉంటే గనక ఆ నీటిలో రెండు పాల చుక్కలను వేయండి చాలు. ఇక మీ నీరు పరమ పవిత్రంగా మారిపోతుంది. పాలు అనేవి చాలా స్వచ్ఛమైనటువంటివి. పాలలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువై ఉంటుంది. పాలు ఇంట్లో ఎప్పుడూ స్టాక్ ఉండాలి. అలా ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. చాలామంది ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ సంపాదన అనేది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అంతేకాదు, చాలామంది ఎంతో కష్టపడి ఎదిగి పైకి రావాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అదే క్రమంలో ఎన్నో ఆటంకాలు ఎదురయ్యి వారి శరీరం, బుద్ధి ఒక దగ్గర ఉండకుండా చేస్తుంది. ఏదో ఒక సమస్యతో వారి ఎదుగుదల అనేది ఆపేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతి మనిషికి ఆరోగ్యం చాలా అవసరం. ఏ మనిషి ఏ విజయం సాధించాలి అన్నా ఆరోగ్యంగా ఉండవలసిందే. అలాంటి ఆరోగ్యం మనిషికి కరువైపోతే తమ జీవితంలో ఏదీ సాధించలేరు. ప్రతి మనిషి ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్నీ సాధించగలుగుతారు. మరి ఆరోగ్యం కావాలి అంటే తప్పనిసరి మనం ఈ polala amavasya రోజు nitilo ఇది వేసుకుని చేయవలసిందే. నీరు అనేది పరమ పవిత్రమైనటువంటిది. జలం అంటే పంచభూతాలలో ఒకటి. ఇలాంటి ఇంత పవిత్రమైనటువంటి nitilo ఈ శక్తివంతమైన amavasya రోజు ఏది వేసుకుని చెయ్యాలి అంటే మీ బుద్ధిని, మీ మనస్సుని, మీ శరీరాన్ని చురుగ్గా చేసి మీ యొక్క దరిద్రాలు, జన్మజన్మాల పాపాలు, దోషాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలిగి మీ జీవితం ఆనందకరంగా మారాలి అన్నా, ఉద్యోగ వ్యాపార రంగాల్లో, విద్యా రంగాల్లో ముందుకు సాగాలి అన్నా, ఉన్నత స్థితికి ఎదగాలి అన్నా, మంచి మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలగాలి అన్నా సరే రేపు పరమ పవిత్రమైనటువంటి polala amavasya రోజు, పరమశివుడు సతీ సమేతంగా భూలోకానికి వచ్చే రోజు snanam chese nitilo మర్చిపోకుండా ఈ రెండూ వేసుకుని చెయ్యండి. ఇక మీకు ఉండే daridram పూర్తిగా తొలగిపోతుంది. మీ దశ తిరిగి ధనవంతులు అవగలుగుతారు. అంతేకాదు, రేపు polala amavasya రోజు snanam chese nitilo ఇది వేసుకుని చేయటం వల్ల అన్ని పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్యం తప్పనిసరి కలుగుతుంది. అలానే snanam chese సమయంలో ఈ చిన్న మాటను అనుకోండి, సకల దోషాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఆనందం కలగాలి అని మీ మనస్సులో ఒక్క మాటను అనుకొని తరువాత స్నానాన్ని ఆచరించండి. ఇక snanam chese nitilo రెండు పాల చుక్కలను వేసుకోండి. అలానే రేపు దర్భకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అంటే polala amavasya రోజు దర్భగడ్డికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మర్చిపోకుండా polala amavasya రోజు దర్భగడ్డిని ఇంటికి తెచ్చుకోండి. ఆ దర్భగడ్డిని చిన్న కట్టలాగా కట్టి ఆ కట్టను మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది. ఆ దర్భగడ్డిని తెచ్చి సంవత్సరం పొడువుగా మీరు వాడుకోవచ్చు. అంతేకాదు, ఆ దర్భగడ్డిని నీటిలో కలిపి ఆ నీటితో పరమశివునికి అభిషేకం చేస్తే గనక రాజ్యం ఏలడం ఖాయం. కటిక పేదవాడు కూడా అపర కుబేరుడు అవుతాడు. ఇక అలాంటి పవిత్రమైనటువంటి ఈ దర్భగడ్డిని కూడా మీరు snanam chese nitilo వేసుకోండి. అలానే రెండు చుక్కలు పాలు, ఇవి రెండూ కలిపి snanam chese nitilo snanam chese nitilo వేసుకుని స్నానాన్ని ఆచరించండి. ఇక మీ daridram, పాపం అంతా కూడా తొలగిపోయి మీ దశ తిరిగి ధనవంతులు ధనవంతులు తప్పనిసరి అవుతారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.